Welcome to second hand garage. మా యూట్యూబ్ మిత్రుల కోసం ఈరోజు డువెల్ డీజే సెటప్ అమ్మకానికి తీసుకురావడం జరిగింది. అయితే ఒక డీజే సెటప్ గురించి తెలుసుకునే ముందు నాకు చిన్న రిక్వెస్ట్. మీ దగ్గర సెకండ్ హ్యాండ్ వెహికల్ అయినా డీజే సెట్ కానీ అమ్మకానికి ఉంటే మా యూట్యూబ్ ఛానల్ ప్రకటించాలనుకుంటే డీజే ఫోటోస్, వెహికల్ ఫోటోస్ పూర్తి డీటెయిల్స్తో మా వాట్సాప్ నెంబర్ పంపించగలరు. వాట్సాప్ నెంబర్ వీడియో పైన స్క్రోల్ అవుతుంది, గమనించగలరు. అయితే ఒక డీజే సెట్లో ఓనర్ ఏమేమి అసలు ఇస్తున్నారు అనేది ఒక లిస్ట్ రూపంలో మీ ముందు ఉంచడం జరిగింది. ఒకసారి స్క్రీన్ పై చూడండి ఏమేమి అసలు ఇస్తున్నారు అన్నది. N X audio amplifier one two zero one ఒకటి, studio master two point five amplifier ఒకటి, మోనోట్రబ్ డువెల్ ఒకటి, హౌజా థౌజండ్ వాట్స్ స్పీకర్స్ నాలుగు, హౌజా త్రీ హండ్రెడ్ వాట్స్ టాప్ స్పీకర్స్ నాలుగు, P audio seven hundred fifty H F నాలుగు, ఏఆర్ సిక్స్ మిక్సర్ ఒకటి, బేరింగ్ క్రాస్ ఓవర్ ఒకటి, డైమండ్ ట్రాష్ ఒకటి, twelve lights L E D name board twelve point five sixteen H F generator ఒకటి, D J belt, power board, all D J cables ఇవ్వడం జరుగుతుంది ఓనర్ గారు. ఇవి కూడా ఏం రిపేర్ లేవని చెప్తున్నారు ఓనర్ గారు. అయితే ఓనర్ గారు చెప్తున్న అమౌంట్ వచ్చేసరికి మూడు లక్షలు. ఈ అమౌంట్ కూడా మాట్లాడచ్చని చెప్తున్నారు, తక్కువ చేస్తామని చెప్తున్నారు. ఓనర్ గారు విలేజ్ లక్ష్మీదేవిపల్లి, మండల్ సారంగపూర్, జిల్లా జగిత్యాల. ఎవరికైనా ఈ డీజే నచ్చినట్టయితే ఓనర్కి ఫోన్ చేసి లేదా పరిసర ప్రాంతాల్లో ఉన్నట్టయితే వెళ్ళి చెక్ చేసి ఆ డీజే తీసుకోగలరు. అలాగే మా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ ఇచ్చి మా వీడియో షేర్ చేయగలరు.
మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మీ దగ్గర ఏదైనా సెకండ్ హ్యాండ్ వెహికల్ కానీ లేదా డీజే కానీ అమ్మకానికి ఉంటే మా ఛానల్లో ప్రకటించాలనుకుంటే డీజే డీటెయిల్స్ అండ్ ఫొటోస్ మా వాట్సాప్కు పంపగలరు. మా వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు. Thank you so much.